రాజన్న, ఏనా దిగాలుగా ఉన్న హుషారంతా ఏమైంది?
హుషారంగా ఆడాదిరా అన్న. ఆ రోజు లండన్ పోయా, వీళ్ళు ఉండే వాళ్ళేమో ఒక్కొక్కడు ఒకడు అమెరికా పోయా, ఒకడు బ్యాంకాక్ పోయా, ఒకడేమో గోవా క్యాసినో ఆడుకుంటాను నేను రాని రానని సముద్రం నడిమిదిలో ఒకడు నిలిచిపోయినాడు. మన బతుకులేంది, మన దారిలేంది, మనమేమో ఎగిరి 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 మాట్లాడినాము. మొన్నేమో కొడాలి నాని కనపోతే వీడికి కళ్ళు తిరిగి పడిపోయినట్టు ముందు జాచి అయిందో లేదంటే బీపీ జాచి అయిందో అర్థం కావడంలే. సరి ఎట్నో కింద అయితే పడినాడు. పరిస్థితులు ఏంది, ఎట్టా ఏంది సమాచారం, నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది ఏందని చెప్పి ఒకసారి పరిశీలన చేస్తే ఏడ చూసినా కూడా మనకు ఫుల్ డ్యామేజ్గా ఉండాది. మనం ఒకరు కూడా గట్టిగా కొన్నిసార్లు కొట్టినాము, తిట్టినాము, ఆ మాచర్లలో ఈవీఎంలు పగల కొట్టినాము, ఆ బూతులోంచి టీడీపీ వాళ్ళను కూటమి అభ్యర్థులను అందరినీ బయటికి లాగి మరీ మనం పోయి ఓట్లు వేసుకున్నాము. వేసుకున్నా కూడా మనకు డ్యామేజ్గానే ఉండదు. పరిస్థితి ఏం అర్థం కావడంలే, ఏం చేయాలనో. అన్నేమో మళ్ళా ఒకసారి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోయి తిరిగి రాబో అంటాడు. ఇంతకుముందు ఆపరేషన్లు చేసినావు కదా, అదేవిధంగా పోయి అలా అన్ని నియోజకవర్గాలు తిరిగి రాబో అంటాడు. యాడికి మూతి పెడితే మూతంతా పగలు దొబ్బుతారు బయటికి పోతే. అది నాకు అర్థమైతే ఏనేమో లండన్లో కూర్చొని ఆ డాక్టర్ కాడ కూర్చొని మాట్లాడతా, నాకు ఈ మందులు వద్దు, నాకు ఆ డోసు పెంచు, నాకు ఈ టానిక్లు వద్దు, నాకు ఆ ఆయుర్వేదిక్ వద్దు, ఇది అని చెప్పి ఆయన పాటికి ఆయనే మాట్లాడుకుంటా ఉంటే నేడేమో మనల్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ఎవడైనా సరే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే శాసనసభ్యులు ఎవడైనా సరే ఒక్కడైనా ఇప్పుడు మాట్లాడుతున్నాడా, బయటకు వచ్చినాడా, ప్రజలకు నేను ఉండానంటున్నాడా, ఏదన్నా మంచికి కానీ చెడ్డకి కానీ వాళ్ళ హాస్పిటల్కి కానీ, లేదు వాళ్ళ పోలీస్ స్టేషన్లో, లేదంటే పాము కరిచిందనో, లేదంటే ఇంకొకటనో ఇంకొకటనో వాళ్ళకు ఎవడు యాడినాడో ఎవడేగిని మాట్లాడుతున్నాడా, బయటకు వచ్చా ఏం చేస్తావు? ఆ నెల్లూరు అయినా ఈడ బెట్టింగ్లు వేసింది సరిపోదని చెప్పి బ్యాంకాక్ పోయినాడు నేను. ఆడైతే తెలంగాణ అమ్మాయిలు ఉంటారు, మసాలా చేసుకోవచ్చు, ఆ బెట్టింగ్లు బాగా గట్టిగా వేసుకోవచ్చు అని చెప్పి ఆడికి పోయినాడు. ఇక్కడ వేసింది సరిపోకంగా ఇంకేం చేద్దాము? మనం మన పరిస్థితి ఏమంటే మనక్కడ దుబాయ్కి వీసా రెడీగా ఉండాది, దుబాయ్కి వీసా రెడీగా ఉండదు కాబట్టి ఇంకా ఆ వీసా రెడీగా ఉండదు, ఇంకా ఎత్తితే పోతుంది ఇంకా అంతే. ఇంకేం చేద్దాం? దుబాయ్ వీసా లేకంటా ఉంటే ఇబ్బంది పడుందము. దుబాయ్కి మనకు వీసా రెడీగా ఉండదు, ఇంకా రెండు సంవత్సరాల పాటు ఉండదు కాబట్టి దాన్ని అట్నే పోవచ్చు. విజయవాడకి గన్నవరం నుంచి నేరుగా డైరెక్ట్ ఫ్లైట్ అన్న వేయించాడు దుబాయ్కి సపరేట్గా. అది పరిస్థితి.
పులివెందుల్లో కూడా ఒకరు గట్టిగానే ఉండాది. ఆయన ఎంపీ అవినాష్ రెడ్డి అనపోతే చాలా దిగాలుగా పడి ఉన్నాడు. ఆయన అడిగిన పదామని కానీ పదామంటే ఈ కేసులు పెడతా ఒకటి ఉండలా, నాయన్ని ఎత్తుకొని జైల్లో వేసి ఉంటారు, ఈయన్ని ఉంచుతారు చంపుతారు, ఈ ముందుగానే షుగరు బీపీ కొలెస్ట్రాల్ ఐదు ఆరు తంతులు వేసి ఉన్నారు గుండ్లకు, ఎందుకని చెప్పి ఇంకా ఆయన ఆ ఆలోచనతో అట్లా నిలబడి ఉన్నాడు. వివేకం సార్ కూతురు అనిపోతే ఆమె ఎక్కడే నేను తగ్గే మందలే లేదు, నేను తగ్గను, నేను ఎందుకు తగ్గాల, మా నాయనే పోయినప్పుడు ఇంక నన్ను ఏం చేస్తారు, ఇంక నన్ను చంపుతారా చంపండి అని ఆమె గట్టిగా కూర్చునింది. ఆమె గట్టిగా కనుక కూర్చోకుండా ఉంటే ఖచ్చితంగా మనం పులివెందుల్లోనూ భారీగా గెలిచిండు. కడప పార్లమెంటు కూడా అవినాష్ రెడ్డి భారీగానే గెలిచిండు. అందులోనూ ఎప్పుడూ కని ఎనిమి ఎరిగని రీతిలో పులివెందుల్లో ప్రతి వార్డులో కూడా తెలుగుదేశం పార్టీ వార్డు మెంబర్ని నిలబెట్టినాడు ఆయన బీటెక్ రవి. ఇది చరిత్రలో ఇది ఒక రోజు అనుకోవాలి మనం, ఎప్పుడు జరగల. బయట పెరిగి దొబ్బుతా వచ్చాం, ఎవడున్నా నేను తెలుగుదేశం వాడిని అని చెప్పి వార్డు మెంబర్గా ఏజెంట్గా నేను వచ్చి లోపల బూత్లో కూర్చుంటున్నాను అంటే వాడిని పెరిగి బయట దొబ్బి మనమే పోయి గుద్దుకొని వస్తూ ఉంటుంది. ఈసారి ఆ పరిస్థితి లేదు. యాడ చూసినా కూడా ఖచ్చితంగా యాంటీగా మనకు యాంటీగా ఖచ్చితంగా అందరూ కూర్చుంటారు. అందులోనూ మనం ఏం చెప్పినాము, రాజధాని కాడికి వస్తే రాజధాని మనం అమరావతి అని అంటే ఆ అమరావతి పోయింది, వైజాగ్ పోయింది. ఆ వైజాగ్ పోయిన తర్వాత మళ్ళీ కర్నూలు, యాడేగిని ఇటుకు పెట్టిన పాపాన్ని పోలా. ఇప్పుడు మళ్ళీ అన్న ఏమంటాడు, సిగ్గు మనం లేకుండా మనల్ని ఓచ్చారే, ఈడొకడు బొత్స, ఈడు నత్తి పకోడిగాడు, ఈడు చెప్తాడు తొమ్మిదో తేదీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ప్రమాణ బొక్క చేయాలి, ప్రమాణ స్వీకారం. ఏమే ఏం నువ్వు కూడా ఏమన్నా అన్న ఇచ్చిన మాత్రలు ఏమన్నా వేసుకొని ఏమన్నా మాట్లాడుతున్నావా, లేదంటే ఏంది, నువ్వు ఒక దిక్కు, నీ పెళ్ళాం ఒక దిక్కు, ఆమెమో పెళ్ళామనేమో వైజాగ్ ఎంపీగా పెడితిరి, ఆమె ఆమె గెలుస్తుందిరా, ఆమె ఆమె గెలిచేట్టుగా ఉంటే విజయసాయి రెడ్డి ఎందుకు పోతాడురా నెల్లూరుకి తిక్కనాయాల, అది ఒకరు ఆలోచన చేసుకుంటే సరిపోయిండదు నువ్వు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఆడ గెలి మన వైసీపీ పార్టీ వైజాగ్లో గెలిచేట్టుగా ఉండుంటే విజయసాయి రెడ్డి నెల్లూరుకి ఎందుకు పోతాడు వైజాగ్ నిడిచిపెట్టి అనేది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకుంటే బాగానే బతుకుందువు. మళ్ళా మా వాడేమంటా అంటే తండ్రి లాంటోడు తండ్రి లాంటోడు అంటాడు. ఏం మాట్లాడతావు? రాష్ట్ర ప్రజలారా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. నేను మా వైసీపీ ఒరే అన్నారా ఇప్పుడు దాకా కండువా లేకుండా మాట్లాడినా కదరా, కండువా ఇచ్చేది తెలీదురా. ఎన్ని మాటలు చెప్పాలరా నీకు, ఎన్ని మాటలు చెప్పాలా, ఇంకెందుకులే అయిపోయిన పెళ్ళికి ఇంకెందుకు డోళ్ళు అంచటము. సరే ఏది ఏమైనప్పటికీ మీరు మీకు అందరికీ తెలుసు, మేము ఖచ్చితంగా నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాము. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే ఈసారి మా అన్న రాజధాని అయితే కడతాడని తెలియజేసుకుంటూ నమస్కారం.